టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఉత్తరాంధ్ర జిల్లాల జోనల్ కోఆర్డినేటర్ దామచర్ల సత్య జన్మదిన వేడుకలు ఒంగోలులోని తన నివాసంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా దామచర్ల సత్య తల్లిదండ్రులు, బాబాయి, పిన్ని వద్ద ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం దామచర్ల సత్యకు కొండెపి ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సత్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు క్యూ కట్టిన టీడీపీ శ్రేణులు, మిత్రులు, శ్రేయోభిలాషులు టీడీపీ నాయకుడు రామా గోపి దామచర్ల సత్యను గజమాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.